ఇట్లా వస్తావు, 10 రూపాయలు వేస్తావు కానుక, బిడ్డ బిడ్డ అని పోతావు అని అంటే, అవును అయ్యగారు మాకేం మంచిగా అనిపించలేదు, నాకేం భూమి వచ్చిందా, ఇల్లు వచ్చిందా.
ఓకే, అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ సుధా హిందూనండి. ఆల్రెడీ మనకు ఒక 4-5 నెలల క్రితం మన వీడియో చూస్తే పాత వీడియోస్లో అమ్మ Gharvapsi అయింది తెలుస్తుంది. ఈవిడ ఒక 15 సంవత్సరాల నుంచి ఒక రోతలో ఒక కంపులో ఉండి తిరిగి మన హిందుత్వంలోకి వచ్చిందండి. అయితే ఆవిడ తిరిగి హిందుత్వంలోకి తీసుకొచ్చిన తర్వాత ఆవిడ ఎలా ఉంది, ఎందుకంటే 4 మంత్స్ క్రితం మేము తీసుకొని వచ్చాము. దాని తర్వాత ఆవిడకి ఫోన్లలో టచ్లో ఉన్నాం, కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చి మేము కలవలేకపోయాము. అయితే మళ్ళీ ఈరోజు వచ్చి కలిసాము. వచ్చి కలిసిన తర్వాత ఆవిడకి ముందు క్రిస్టియానిటీలో ఉన్న జీవితానికి మన హిందుత్వంలోకి వచ్చిన జీవితానికి తేడా ఏంటి, ఎలా ఉందని ఇప్పుడు ఆమె మాటలోనే కొన్ని ప్రశ్నలు అడుగుతాను, అమ్మ సమాధానం ఇస్తుంది. ఓకేనా అమ్మ? మేము ఒక 4 నెలల క్రితం వచ్చాం కదా, అప్పుడు మేము వచ్చిన ముందు ఎలా ఉన్నది మీ జీవితం, ఇప్పుడు ఎలా ఉంది తల్లి?
బాగానే ఉంది,
ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుంది.
మేము వచ్చిన రోజు మేము వచ్చి మార్చాం కదా, మిమ్మల్ని హిందుత్వంలోకి వచ్చాం కదా, అప్పుడు ఒక పాస్టర్ వచ్చి మీకు ఏం అడిగారు?
ఏం అడిగారు?
చెప్పండి, పర్లేదు.
అదే అప్పటిదా, అదే ఎక్కడికి వెళ్తున్నావు అక్క అని అడిగిండు. అడిగితే నేనన్నా మా బిడ్డ వాళ్ళ ఇంటికి పోతాను, ఇట్లా వస్తావు 10 రూపాయలు వేస్తావు కానుక బిడ్డ బిడ్డ అని పోతావు అని అంటే, అవును అయ్యగారు మాకేం మంచిగా అనిపించలేదు, నాకేం భూమి వచ్చిందా, ఇల్లు వచ్చిందా, ఏమొచ్చింది, నేను రాలేకపోతున్నాను ఇక చర్చి కానీ మాట వార్నింగ్ ఇచ్చేసి వచ్చినాయి అంతే.
ఓకే, అయితే ఈవిడ హిందుత్వంలో రావడానికి ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళ కూతురు అల్లుడు చాలా విషయాలు చెప్పారు. చాలా విషయాలు చెప్పినా ఆమె తిరిగి హిందుత్వంలోకి రాలేదు. ఎందుకంటే దానికి క్లియర్గా వాళ్ళు వివరించలేకపోయారు. బైబిల్లో ఉన్నదేంటి, మన హిందూ ధర్మంలో ఉన్నదేంటి అని వాళ్ళు వివరించలేకపోయారు. కాబట్టి దాని తర్వాత మేము వచ్చి మా సార్లో నీకు కొన్ని విషయాలు చెప్పారమ్మా బైబిల్ గురించి, దానికి నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది.
అసలు దాంట్లో ఉన్న చెత్త ఏంది, దీంట్లో ఉన్న మంచి ఏంది, దానికి వివరంగా అర్థమైందా లేదా?
అదే అదే
వచ్చిన తర్వాత మిమ్మల్ని తీసుకుని నేను హిందూ ధర్మంలోకి వచ్చిన తర్వాత మీరు ఉదయం ఎక్కడికి వెళ్ళారండి? ఏ దేవస్థానానికి వెళ్ళారు?
ఇక్కడికి ఏడికి వెళ్ళ బాసరకు వెళ్ళాను.
అందరికీ నమస్కారం అండి, జై శ్రీరామ్. ఇందాక మీరు మన లక్ష్మీ అమ్మ గారి ఇంటర్వ్యూ మొత్తం చూశారు కదా. అయితే అమ్మ గత 15 సంవత్సరాల నుంచి క్రైస్తవ్యంలో ఉంది. మేము గత 4 నెలల క్రితం తనను తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకొచ్చాము. అమ్మ వాళ్ళ అల్లుడు గారు ఏంటంటే నాకు ఫ్రెండ్ కాబట్టి తను మమ్మల్ని ఇన్వైట్ చేసి అమ్మకు అర్థమయ్యే విధంగా చెప్పాము. తను Gharvapsi అయింది. ఇప్పుడు ఏంటంటే మేము గత 4 నెలల నుంచి మేము ఫాలోఅప్ చేసి ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అని పూర్తిగా సంపూర్ణంగా హిందుత్వంలోకి వచ్చిన తర్వాతనే మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారిని కూడా మనం ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది గెస్ట్ లాగా. అదేవిధంగా శివాలి గారు కూడా వచ్చారన్నమాట. సో ఇక్కడ అమ్మ పూర్తిగా హిందూ ధర్మంలోకి వచ్చిన సందర్భంగా మనందరి చేతుల మీదుగా తనను Gharvapsi చేస్తున్నాము. తనకి చీర మరియు ఇవన్నీ మేము పెట్టడం జరుగుతుంది అన్నమాట. కార్యక్రమానికి మా అందరికీ సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలండి. ప్రవీణ్ గారు, నేనేంటంటే పిలవగానే మళ్ళీ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
ఇంట్లో శివయ్యనే పెట్టుకుంటారు కదా.
జై శ్రీరామ్.
Thank you.
అమ్మ జై శ్రీరామ్.
Gharvapsi చేసినప్పుడు మన జై శ్రీరామ్ అను తల్లి అని ఎన్నిసార్లు అన్నా కూడా జై శ్రీరామ్ అనలేదు. ఇప్పుడు జై శ్రీరామ్ అనగానే ఆవిడంతటా ఆవే జై శ్రీరామ్ అంటుంది. అను తల్లి ఒకసారి
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఓకే.
ఇదిగమ్మా.